సొంత ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్. బడ్జెట్లో ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన. సొంత ఇల్లు అనేది మధ్యతరగతి జీవి కల. ఆ కలను సాకారం చేసేందుకు రూపరూప పోగేస్తాడు. అయితే ఏపీలో సొంత ఇల్లు లేని వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సోమవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో వచ్చే 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు ఇస్తామని బడ్జెట్ ప్రసంగంలో పయ్యావుల కేశవులు చెప్పారు. ఈ పథకానికి ఏపీ ప్రభుత్వం పేరును కూడా ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం పథకమైన ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో కలిపి అమలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇల్లు నిర్మాణానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ అని పేరు పెట్టడం జరిగింది. మరోవైపు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద ఇంటి నిర్మాణ దశలో ఉన్న వారికి అదనంగా 16 లక్షల మందికి ఇల్లు లేదా ఇల్లు పట్టాలు అందిస్తున్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి పూర్తిగా నిర్మాణం లేనటువంటి ఇళ్లకు కూడా డబ్బులు అయితే సహాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. సో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ద్వారా 1.79 లక్షల మంది ఇళ్లను ప్రధానమంత్రి జన్మన్ కింద మంజూరైన 15,000 ఇళ్లను పూర్తి చేస్తారనమాట. బడ్జెట్లో ఇళ్ల నిర్మాణానికి 4,000 కోట్లు కేటాయించారు. మరోవైపు ఇల్లు లేని వారికి పక్కా ఇల్లు కట్టిస్తామన్నారు. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి తరపున టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోకస్ పెట్టారు. ఇప్పటికే గృహ నిర్మాణ శాఖపై పలు సమీక్షలు నిర్వహించారు. అసంపూర్తిగా ఉండాలని త్వరితగతిన పూర్తి చేయాలనుకున్నారు. అలాగే ఇల్లు కట్టుకోవాలని పేదలకు పట్టణాలు 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు చొప్పున స్థలం ఇస్తా అన్నారు. ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇవ్వాలని గతంలో నిర్ణయించారు. అయితే బడ్జెట్లో 5 ఏళ్ళు 25 లక్షలు ఇల్లు నిర్మించదామని తెలియజేయడం అయితే జరిగింది. సో జగన్ గారు ఉన్నప్పుడు 1,80,000 ఇచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 4 లక్షలు అయితే ఇస్తానంటుంది. అలాగే జగన్ గారు ఇచ్చినటువంటి స్థలాలకి ఇల్లు అసంపూర్తిగా ఉన్న వారికి కూడా సహాయం చేస్తామనడం హర్షణీయం అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.